Hello guys, welcome back to my channel Abhigna Reddy. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. So today video is going to be so special and so busy day కూడా. Yeah, so let's get into the video. So ఇవాళ వచ్చేసి నేను ఇప్పుడే స్కిన్ కేర్ వేసుకున్నాను. యాక్చువల్లీ మార్నింగ్ లేచిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ ఉన్నిందనమాట. ఒక యాడ్ షూట్ ఉన్నింది. సో యాడ్ షూట్ కూడా చేయలేదు రోజు. అసలు నాకు అసలు ఇంట్రెస్టే లేదు. అరే ఏం తీస్తాంలే వీడియో అట్లా ఇట్లానే ఉండినా అనమాట. బట్ then ఈరోజు ఒక స్పెషల్ లొకేషన్ అనమాట, దాట్ మేము ఫామ్ ల్యాండ్ తీసుకున్నాము. సో నేనైతే ఫర్ the first time వెళ్తున్నాను ఈరోజు చూడడానికి. అండ్ ఈరోజు రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ మా డాడ్ అక్కడే ఉన్నాడు. సో around 2 o'clock అట్లా అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ 12:30 అయింది. మోస్ట్ ప్రాబబ్లీ 1:30 కల్లా అయిపోతుంది. అండ్ ఇంకొకటి మా అమ్మ ఇంకొక చోటికి వెళ్ళిపోతుంది రిజిస్ట్రేషన్ దానికి. సో అట్లా కొన్ని వర్క్స్ ఉన్నాయన్నమాట. And mostly I'm very excited to go and see our farm land. ఎందుకంటే నేను చూడలేదు, మా చెల్లి చూసింది, మా డాడీ చూసినాడు. ఆబ్వియస్లీ మా డాడీ చూసినాడు అనుకోండి, మా మమ్మీ వాళ్ళిద్దరు చూసేసారు ఆల్రెడీ. మా చెల్లి కూడా చూసింది, నేనే చూడలేదు because I was in college కదా. సో నేను అసలు చూడలేదు. మా డాడీ ఏమన్నాడంటే ఓకే రిజిస్ట్రేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నువ్వు ఏమంటారు సర్ప్రైజ్డ్గా నువ్వే చూడొచ్చులే అని అన్నాడు. అంటే yeah, I'm really excited to go there and to see that. And ఇంకా తర్వాత ఏమంటారు farm house plan ఇవంతా ఉంటుంది. సో అవన్నీ మంచి మంచి వీడియోస్ కూడా వస్తాయి, రాబోతాయి, అంటే రాబోతున్నాయి అనుకోండి. I show you how much cutting of sugar changed me అని చెప్పి. లిటరలీ గైస్, అసలు ఇది డ్రెస్ నేను మీకు గుర్తుంటే నేను లాస్ట్ టైం వేసుకుని ఉంటా. ఎప్పుడు కబ్బన్ పార్క్ వెళ్ళినప్పుడు వేసుకున్నా కదా, కబ్బన్ పార్క్ అండ్ బిర్యానీ ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు వేసుకున్నా. లిటరలీ అసలు అంటే పర్ఫెక్ట్ ఉంది ఆ డ్రెస్ నాకు ఇప్పుడు. లుక్ అట్ it, అసలు ఫుల్ టైట్ అయిపోయింది, అంటే సారీ ఫుల్ లూజ్ అయిపోయింది. లూజ్ అయిపోయింది అంటే ఇన్ the sense ఎవరైనా చూస్తే ఏమే లూజ్ లూజ్ డ్రెస్ వేసుకున్నావు అంటారు, అట్లా ఉంది. ఓకేనా? So I stopped eating sugars. నేను ఆల్రెడీ మీకు నా ఇన్స్టాగ్రామ్లో చూస్తే నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి, because I post everything there, like lively updates everything నేను అక్కడ పోస్ట్ చేస్తూ ఉంటాను. Because యూట్యూబ్లో నేను ఓన్లీ 2 times వస్తాను కదా వీక్కి. So yeah, that's the thing అనమాట. అండ్ I show you ఇప్పుడు ఫ్లిప్ చేసి కెమెరా. అసలు షుగర్స్ కట్ చేస్తే ఇంత చేంజ్ వస్తుందా అనేది ఫర్ the first time నేనైతే చూస్తున్నా. అంటే నార్మల్గా నేను షుగర్స్ ఎప్పుడు కట్ చేయలేను, because ice creams are like my favourite అనమాట. ఖచ్చితంగా ఐస్ క్రీమ్స్ తినాలా, ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా ఐస్ క్రీమ్స్ తింటే సెట్ అయిపోతుంది నా ఫీల్లో ఉంటాను నేను ఎప్పుడు. సో అసలు ఇప్పుడు అందుకే కింద ఉన్నదాన్ని పరిగెత్తుకుంటా పైకి వచ్చి ఓకే ఫస్ట్ చూపిద్దాం నీట్గా వాళ్ళకి ఒకసారి అని చెప్పి నేను అనుకున్నాను. Because మీరు ఒక ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే definitely do that. Okay, so look at it.
లిటరలీ ఇది లూజ్ లూజ్ ఉంది, ఓకేనా? డ్రెస్ లూజ్ లూజ్ ఉంది. అంటే నేను ఇంకా స్టాప్ చేసి it's just been 1 month అయి ఉంటుంది అనుకుంటా, 1 మంత్ అయి ఉంటుంది అంతే. So I'm already seeing like very good results. You know what, I'm not a workout person. నేను యోగా బాగా చేస్తాను అనమాట. I really like doing yoga. So నేను ఏమనుకున్నానంటే I wanted to do this challenge of like 100 days or 1 month of doing yoga every day, so that మీరు కూడా మంచిగా చేస్తారు అని అనుకున్నాను. Because you know what, when I అంటే నేను ఎప్పుడైనా చెప్తున్నాను అంటే it means I'm consistent అన్నట్లుగా. So I really want to be consistent and then I want to start it. So మీకు ఒకవేళ అది ఇంట్రెస్ట్ ఉంటే జస్ట్ కామెంట్ చేయండి down that you guys are interested in looking forward to all of this, అంటే ఆల్ ఆఫ్ సచ్ వీడియోస్ అని చెప్పి, so that I definitely do all those. Cutie pie Buddy, cutie pie is like sleeping like a doll. Sleeping. బజ్కో జో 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 బుజ్జి బడ్డీలు, జో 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 చిన్ని బాబులు. ఎట్లా పడుకుంటాడో చూడండి. జో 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 బుజ్జి బాబులు బజ్జుకో బాయ్. వాడికి చిన్నప్పటి నుంచి అలవాటు, నాకు తెలిసి మీకు ఆల్రెడీ నేను ఒకసారి చెప్పింటా దట్ వాడికి అలవాటు అని చెప్పి. ఏంది మై బడ్డీది ఫుడ్ చెప్పు?
లివర్ నాన్న, లివరు ఉడకబెట్టేసి అందులో మిక్స్ చేసి.
ఉడకబెడతావా? ఓకే చూడండి, అది ఉంటుంది అట్లుంటుంది కదా. మాకేంది మరి రోజు ఫుడ్?
పప్పు.
మాకు పప్పు, వీడికి లివర్. లివర్ నీకు లైక్ లిటరలీ లివర్ బడ్డీ.
లివర్ ఫ్రై. ఇప్పుడు అడుగు షేక్ అన్ని ఇస్తుంది చూడు.
ఇప్పుడు అడిగితే షేక్ హ్యాండ్ అన్నీ ఏదో ఏదో ఆల్రెడీ స్టార్ట్ చేశాడు నీకు. షేక్ హ్యాండ్ కాదు, షేక్ హ్యాండ్ ఇవ్వు బడ్డీ.
కాలు కాలు పెట్టు, కాలుకి ఇస్తుంది. Yeah.
Oh my God, please నాకు ఆ ఫుడ్ కావాలా?
Down Buddy, down down, stay.
బడ్డీ డౌన్ బడ్డీ. వా షేక్ హ్యాండ్ బడ్డీ, షేక్ హ్యాండ్.
Shake hand అక్కకు.
ఏయ్ ఇదిగో ఇదిగో తీసుకోలే, వద్దులే.
ప్లేట్ కాదు అంటే నీ చెయ్యి ఉండేది అక్కడే కదా.
గైస్ ఇంకా మనం చేయి పెట్టామనుకోండి మీ చెయ్యి ఉండదు, మళ్ళీ చెప్తున్నాను, ఉండదు ఇంకా చెయ్యి, మన చెయ్యి ఉండదు.
దాంట్లో ఇప్పుడు పిలిచి చూడు.
వస్తున్నా నాకు నీ దగ్గరికి.
పెట్టుకుంటాది నాన్న, మా ఇంట్లో పెట్టుకుంటాది.
మోద్దులే, సారీ, పెట్టుకోవద్దు మైండ్లో, నేను నీ అక్కనే మర్చిపోవద్దు. గైస్ ఇప్పుడైతే నేను మా బడ్డిగాడి దగ్గరనే నేను అన్బాక్సింగ్ చేద్దాం అనుకుంటున్నాను. సో మిమ్మల్ని ఎక్కడ నాకు అక్కడ ప్లేస్ చేసి I'll do the unboxing video. Okay okay buddy, okay okay బడ్డీలు, బడ్డీ ఓకే అంటే మా బడ్డీ ఓకే అంటే మనకు కూడా ఓకే కదా, కదరా బడ్డీ బా. ఇది బాగానే ఉంటుంది అనుకుంటా.
This is my view guys, నా view. Okay, so the first one, this one. I got like 3 parcels. 3 parcels. దాంట్లో ఇది కొంచెం బరువు ఉంది, so I open this one first. Thank you Buddy for. నేను ఇందాక మా అమ్మ పిలిచిందని చెప్పి వెళ్ళాను గైస్. వీడు చూడండి, నా బంగారు బిడ్డ వీడు. లిటరల్లీ నేను చెప్పా వీడికి చూస్తూ ఉండు అని చెప్పి. Wait, I'll show him. ఇదిగోండి చూస్తూ కూర్చున్నాడు కదా, చూసావు మంచిగా? Okay, good boy. So మా సౌండ్ తగ్గి కదా. So let's open the first one. This is Foxtails golden hour the sunscreen అనమాట. This is the sunscreen. Let's record the reactions of Buddy guys. Okay, and the second one is, oh my god Buddy, oh my god guys. So కావాలా? కావాలంటే తీసుకో, వాడుకోబే. So this is COSRX moisturizer అనమాట. And the third one is obviously has to be my favorite one. This is Reequil's 0.1% of retinol. ఇది నా ఫేవరెట్. నువ్వు కూడా పూసుకో, బాగుంటుంది. పూయాలా నీకు? Wow, you're looking so pretty baby, pretty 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 pretty.
నువ్వు బర్త్డేని అట్లా పిసుకుతున్నావే?
వాడు చూడు అసలు what's wrong with this lady అని చూస్తున్నాడు. నీ దిక్కు షేకండి అక్కకు. నీ తోకకు వచ్చేసిందా? అది తోకకు అతుక్కుందా నా బడ్డి బుజ్జులు? బజుకో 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 బజుకో, అది జో జో జో. గొండి బజ్జుకో, జో జో జో, చిట్టి బడ్డీలు, జో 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 జో.
ఎందుకు నాన్న మంచం ఇంత దూరంలో వేసేసినావు బంగారు? ఎందుకు? ఎవరు చెప్పినారు వీడికి? మా చెట్టు చూడు.
వీడే అనింది, నేను కాదు.
ఏమనింది?
వీడే అది అట్లా చేసింది, నువ్వే, నేనేం చేయలే, అది నువ్వే కదా చేసింది. నన్ను తిట్టుమావు, నన్ను తిట్టుమాకు.
నువ్వే వేసింది అది అట్లా. గైస్, మా అమ్మ ఇందాక చెప్పింది కదా, ఇదేంది మా
పాలకూర పచ్చడి.
పాలకూర పచ్చడి అండ్ ఇవేమో చిప్స్. అసలు పాలకూర పచ్చడి ఏం బాగోదు అనుకున్నా, చాలా టేస్టీగా ఉంది. నేను ప్రాసెస్ మీకు కావాలంటే మళ్ళీ నేను ఇంకోసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు మా అమ్మని అడిగి పెట్టిస్తా. బట్ సూపర్ ఉంది.
ఆమ్లెట్ వద్దనింది.
అంటే మార్నింగే తిన్నా కదా నేను, అందుకే.
ఆమ్లెట్.
ఏమా గైస్, ఏమైందో తెలీదు, ఫుల్గా హెడేక్ వచ్చేసింది అనమాట. అసలు తిన్న తర్వాత ఇంకా ఫుల్ ఆన్ హెడేక్ వచ్చేసింది. అందుకే ఇక ఆయిల్ పెట్టించుకున్నా అమ్మతో. ఇంకా ఇప్పుడే అమ్మ, నేను చెప్పా కదా అమ్మ బయటికి వెళ్తుందని చెప్పి రిజిస్ట్రేషన్ కోసం, సో వాళ్ళు వెళ్ళారు. అండ్ ఇంకా నేనైతే ఇప్పుడు ఇంకా కాసేపు రెస్ట్ తీసుకుంటా, నాకు వర్క్ ఉంది, వర్క్ చేసుకుని రెస్ట్ తీసుకుంటా. లిటరలీ మొత్తం అంతా నా ఏమంటారు స్కిన్ కేర్ what ever అంతా పైనే ఉంది. సో అందుకే నేను మొత్తం నీట్గా ఫేస్ అంతా రెడీ అయిపోయి, అంటే రెడీ అంటే ఏం లేదు, just moisturiser sun screen apply చేసినాను. Because it's just 5 కదా, and more over summer and that too ఇక్కడ కాబట్టి చాలా ఎక్కువ ఎండలు ఉంటాయి. చూడండి వీడు చూడండి గైస్, టైగర్ కింగ్ కూర్చున్నట్టు కూర్చున్నాడు, సారీ లయన్ కింగ్ కూర్చున్నట్టు కూర్చున్నాడు. మా డాడీ వచ్చాడు అనమాట, అందుకే మూసుకొని రా ఇడికి, రా రా నోరు మూసుకొని రా. డాడీ రాని రా లోపలికి, వేస్ట్ ఫెలో కొంచెం బాగు. అమ్మో మా చూడమా వీడు
ఏమి
కథలా ఏమన్నా
రా,
ఏంది వాడు అంటే అంటే మొండా.
చల్లదనం కోసం. దానా రా రా. గుడ్ బాయ్.
ఓయమ్మా ఓయమ్మా,
చెప్తున్నాను ఎవరేమన్నారు నాన్న నేను?
ఎవరు ఏమనలేరు, వాడినేమంటారు ఆ వేస్ట్ ముఖం గాడిని.
దీప గేటు దీపో డాడీ.
ఏమో
వస్తావమ్మా?
సీత వచ్చింది చూడండి చూడండి చూడండి, ఎక్సైట్మెంట్.
పని పోతున్నావా?
నువ్వేమని చెప్పావు నాతో? పెద్దనాన్న నేను పెద్దదాన్ని అయిపోయాను కదా, నేను వస్తాను అన్నావా లేదా?
ప్లీజ్ పెద్దనాన్న, నువ్వే వచ్చి తీసుకెళ్ళి, డాడీ తీసుకెళ్ళడంట.
అయ్యో
ఓకే కాదు నాన్న.
ఓకే, నేను రాను.
ఉం?
నేను రాను.
నువ్వు నీ ఫేస్ చూపి మాకు. కూర్చో, నువ్వు కూర్చో.
ఏమైంది గిఫ్ట్? వస్తానన్నవే.
వస్తాను కానీ డాడీ తీసుకెళ్తానని చెప్తే కదా, డాడీ తీసుకెళ్తానని చెప్పాడు.
నీకు కాదు, నీకు ముందు నీవు ఇటు తిరుగు.
నీ ఫేస్ కనిపించాలి అసలుకి.
నువ్వు ఇలా తిరుగు.
నువ్వేమన్నావు? సండే మండే వస్తాను అన్నావు. తర్వాత ఏమన్నావు? ఇంకా 2 ఎగ్జామ్స్ ఉన్నాయి, అయిపోయిన తర్వాత నేను వెనస్డే వస్తాను అన్నావు. మళ్ళీ ఇప్పుడు చూస్తే ఏమంటావు? డాడీ తీసుకెళ్ళాడు అంటావు.
ఏం చేస్తుంది పిల్ల?
నీ ఫేస్ బాగా ఒప్పించు.
ఎక్కిరిస్తుంది. అయితే రాంపో మేము ఎక్కిరిస్తే.
నేను రావాలి వద్దా?
నువ్వు రావాలి.
ఒకసారి పెద్ద డాడీ ఏమన్నా అమ్మ ఏమన్నా కానీ నేను వచ్చేదే వచ్చింది.
గైస్ బేసికలీ మేము ఇప్పుడు బయటికి పోతున్నాము. So I'm waiting for my parents to come. So ఏది మా మంది ఏది?
అవతల అటుపక్క
గట్టిగా చెప్పండి మళ్ళీ. అవతల పక్కన రా, మన దగ్గర పోదాం అయితే.
డాడీ రెండవన్నారు సేపు. హలో,
వావ్ బాగుందా? మేము వచ్చిన టైమింగ్ కూడా బాగుంది.
ఎక్కడి నుంచి?
7 నుంచి.
ఈ నుంచి ఇదే ఈ గట్టు ఇదే ఈ నుంచి అలా
ఓకే ఓకే.
దాని వరకు
ఆ లాస్ట్లో చెట్లు ఆడ వరకు కదా, ఇంకా రొంత ముందరికి.
అందరూ
ఓకే నైస్. వావ్ బాగుంది. యాక్చువల్లీ మేము వస్తాము రామా అనుకున్నాం guys, but we finally came, we did it.
సరే బాగుంది.
మూవీకి వెళ్దాం అనుకున్నాం, బట్ మా చెల్లి వస్తుంది కదా, సో ఆ పిల్లతో పార్టీ పోదామని చెప్పి మళ్ళీ ప్లాన్ క్యాన్సిల్ చేసి ఇక్కడికి వచ్చాం.
చూన్నాను.
నైస్. వరి కదా, వరి. వా లా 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 లా.
ఇంట్లో ఉంటారు కదా వాళ్ళు, ఇంట్లో ఉంటారు కదా మీ డాడీ కారు ఇంట్లోనే ఉంటారు కదా.
అర్థమైంది.
నువ్వే తీసుకొని నేర్చుకుంటాను.
లా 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 లా.
నీకు సడన్ గా ఆగిపోతా చూడు, అది లేకోకుండా.
అవును. వావ్ నైస్. మేము వచ్చిన టైం కూడా తెలుసా చూడండి, సన్సెట్ అండ్ ఆల్సో మూన్ కూడా స్టార్ట్ అయినాడు.
ఆడికెళ్ళు.
నైస్. ఐషా అంటే ఏమేసేదంటే 2 moons in 1 frame అనేది ఐషా అయితే. <laughs> బాగుంది. మా డాడీ మాట్లాడుతూ ఉన్నాడు వాళ్ళతో భూమి గురించి. సో అయిపోయిన తర్వాత మా భూమి కూడా చూపిస్తాం మీకు. డాడీ మాట్లాడుతున్నాడు అని చెప్పి మేము ఇట్లా అన్నీ చూద్దామని చెప్పి వచ్చినాం. వావ్ గైస్, వరి
కాదు, ఇలా ఉంది కదా, వాళ్ళు తీసేటప్పుడు ఎట్లానో కదా పాములు ఉంటాయి కదా.
పాములు ఉంటాయి మా లోపల. పాములు ఉంటాయి ఉంటాయి.
నిజంగానే గ్రేట్.
యా చాలా బా చూడుమా, ఇడికి రా, నువ్వు పట్టుకో వరిని.
ఇంకొకటి తీసుకున్నా.
నైస్.
పిచ్చి పిచ్చిగా తీసుకుంటున్నా.
ఎందుకంటే మాకు టైం పాస్ కావడం లేదు గైస్. మా డాడీ అక్కడ మాట్లాడుకుంటా ఉన్నాడు. సో
రా, అక్కడి వరకు పోదాం రా.
పద పోదాం. బా ఏమన్నా చల్లగాలి వస్తా ఉందా ఈ సమ్మర్ సీజన్లో? వా వాళ్ళేమో ఆడ ముందర నడుచుకుంటా పోతా ఉంటే ఏడో ఉన్నారు వాళ్ళు, నేనేమో ఆడ నడుచుకుంటా పోతా ఉన్నా. బ్లాక్ సాయిల్ ఇది బాగా. ఓకే సరే గైస్, ఇంకా మళ్ళీ నేను నెక్స్ట్ వ్లాగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తా. మేము యాక్చువల్లీ మూవీకి వెళ్దాం అనుకున్నాం, మూవీ ప్లాన్ అనేది, బట్ I think ఇందాక చెప్పినా మీకు, but that got cancelled. And ఇప్పుడు ఏం చేస్తామో చూద్దాం. మేమైతే బొరుగుల మిక్చర్ కట్టుకొని వచ్చినాం అనమాట, అంటే ఇక్కడ అలా కూర్చొని తిందామని చెప్పి. బట్ I don't think అంత టైం ఉంటుందని, because మా డాడీకి మళ్ళీ ఏదో వర్క్ ఉందంట. So will see. I don't know whether మీకు వాయిస్ వినిపిస్తుందో లేదో కూడా క్లారిటీగా తెలీదు, because ఇక్కడ ఫుల్ గాలి చల్లగా ఉంది. I don't know, but I hope మీకు వినిపిస్తూ ఉందని. గైస్ మీకు జస్ట్ క్లోజర్ లుక్ లాగా చూపిస్తున్నా. మా అమ్మ మా డాడీ ఇట్లా వెళ్ళారు, వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు, నేను ఇంకా చూపిస్తా ఉన్నా మీకు. చాలా ప్రశాంతంగా ఉంది. మేము నాకు తెలిసి పర్ఫెక్ట్ టైంకి కూడా వచ్చినాం ఈసారి. ఇప్పుడైతే మా డాడీ స్థలం గురించి చెప్తాడు. డాడీ చెప్పు స్థలం గురించి, మన స్థలం.
అంతే. ఇప్పుడు ఇది అది ప్రొద్దుటూరు. ఆడ చూపి లైట్లు ఆడ కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఏ లైట్లు కనిపిస్తున్నాయి?
కనిపిస్తుంది.
అదే అదే ఈ నుంచి కరెక్ట్గా ఈ రోడ్డు కాడ నుంచి మన పొలం కాడ నుంచి కరెక్ట్గా ప్రొద్దుటూరుకి 3 కిలోమీటర్లు.
అవును.
అంటే రోడ్డు కాడ నుంచి 3 కిలోమీటర్లు. ఆ రోడ్డు మన ఇంటి కాడ నుంచి ఈడికి 6 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు, 6 కిలోమీటర్స్.
అవును, 6 కిలోమీటర్స్.
ఈ మనది ఇదో అది థర్మల్, ఇది వచ్చి power station, thermal power station.
అవును.
చూపి జూమ్ చేసి.
చూసా పాపం ఒక నిమిషం.
Thermal power station,
Yeah, power plant.
power plant. ఆ నుంచి రోడ్డు స్ట్రైట్గా ఉంటుంది. ఇప్పుడు అది వచ్చి ప్లాట్లు వేసినారు.
అవును.
అవన్నీ అక్కడ 50 ఎకరాల ప్లాట్లు వేసినారు.
ఆ!
అక్కడ వచ్చేసి దాదాపుగా సెంటు ఒక సెంటు 3 లక్షలు, 3, 3.5 జరుగుతుంది ఒక సెంటు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఈడ తీసుకున్నాం, ఈడ దాదాపు 1.5 ఎకరా.
మనది ఎక్కడి నుంచి అక్కడ స్టార్ట్?
ఇదో ఇది రోడ్డు, అది కనిపిస్తుంది కదా, అది రోడ్డు, ఇది రోడ్డే.
ఆ!
ఇదంతా సిమెంట్ రోడ్డు పడుతుంది, 30 Feet road.
ఆడది రోడ్లే. ఆ! Okay.
మనం 30 ఫీట్ రోడ్డుకు ఈడికి ఇచ్చినాం రోడ్డు కూడా కొద్దిగా ఇచ్చినాం, మన స్థలం కూడా.
ఓకే.
ఆ కర్ర ఉంది చూసినావా, కర్ర కనిపిస్తుందా?
ఆ! కనిపిస్తుంది. ఆ!
చీకటి ఉంది ఫ్లాష్.
కర్ర అదిగో ఆడుందిలే. హ్మ్.
ఈ కర్ర ఇది నా కొయ్యని అంటాం కదా, ఈ కొయ్య కాడ నుంచి అది కాదు ఉంది చూసినావా, అక్కడ రాయి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇదంతా 30 ఫీట్ రోడ్డు, ఇదంతా సిమెంట్ రోడ్డు పడుతుంది.
ఓకే.
ఇది అనమాట అది బండి పోయేది మెయిన్ రోడ్డు ఇది.
అవును. అది రోడ్డు.
ఎందుకంటే నేను అక్కడ కూడా తీసుకోవచ్చు, కానీ నేను ఇది కొద్దిగా ప్రశాంతంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ సౌండ్ రోడ్డు దగ్గర ఇది మన రోడ్డు.
ఇంగ రోడ్డుకి దగ్గర గూడా. హ్మ్.
ఇదంతా వాటర్ కూడా వస్తుంది, నీళ్ళు చేలల్లో నీళ్లు రావాలంటే ఇట్లా.
అదే. ఈడ పక్కనే వరి గూడా ఏసినారు.
ఇప్పుడు ఇది వరి ఉంది కదా, అది ఇక్కడ చూడు పైపు కనిపిస్తుందా?
ఆ! ఆ! కనిపిస్తాంది.
ఆ పైపులోంచి నీళ్ళు వస్తాయి సర్ర. నా నీళ్ళు అక్కడ నేను అడ్డగా అని తీసినాం అనుకో మట్టి, ఈ పైపులోంచి నీళ్లు లోపలికి వస్తాయి.
హ్మ్. ఆ! ఆ!
ఎన్ని కావాలంటే అన్ని కంటిన్యూగా ఉంటాయి. ఇది ఒకరోజు కాదు, 365 రోజులు వాటర్ వస్తాయి, Full water.
హ్మ్. ఓకే.
ఇది పరిస్థితి.
హ్మ్.
ఈ రాయి కాడ నుంచి ఆ లాస్ట్ ఉంది చూసినావా, ఈ నుంచి ఆ లాస్ట్ చూపి, అక్కడ లాస్ట్ ఆ గినం ఆడి వరకు దాదాపు 750 అడుగులు ఉన్నది,
ఆ! అవును. ఓకే.
750 ఫీట్స్.
ఫీట్స్. హ్మ్.
ఓకేనా? ఇట్లా ఇట్లా వెడల్పు వచ్చేసి, ఇట్లా ఇట్లా వెడల్పు ఉంది కదా, ఇట్లా వెడల్పు వచ్చేసి దాదాపు 100 ఉంది.
హ్మ్. 100 ఫీట్సా?
ఇట్లా 100 ఉంది, 100.
100. హ్మ్.
ఓకేనా?
Daddy, what's your plan? ఇక్కడ దీని ప్లాన్.
దీంట్లోనా దీంట్లో ప్లాన్ ఏముంది, ఇప్పుడు ఈ నుంచి ఆ నుంచి వచ్చేసి చుట్టూరు ఫినిషింగ్ వేస్తాం.
ఓకే. ఆ!
చుట్టూరు వెళ్తున్నారు, చుట్టూరు నువ్వు ఎట్లా ఎట్లా వెళ్తాను కింద పడవలే.
ఆ!
ఇప్పుడు చుట్టూరు వచ్చేసి ఫినిషింగ్, సిమెంట్ ఫినిషింగ్ వేస్తాము.
హ్మ్.
బ్రిక్స్ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా వచ్చినాయి చూసినావా, అన్ని పిల్లర్లన్నీ పెట్టేసి దానిపైన అవి చుట్టూరు వేపిస్తాం.
ఆ! హ్మ్. అవునవును. హ్మ్.
ఈడ ఒకటి మంచి ఒక గేట్ పడుతుంది, పెద్ద గేట్ వస్తుంది, ఒక గేట్ వస్తుంది.
ఓకే.
ఇంకా అదంతా మొత్తం టెంకాయ చెట్లు, మామిడి చెట్లు, మనకు ఫామ్ హౌస్ కడదామని చెప్పేసి నా ఆలోచన.
హ్మ్. ఆ!
టెంకాయ చెట్లు.
అయితే ఇంగ ఫ్యూచర్‌లో వ్లాగ్స్ దుమ్ము దుమ్ముగా వస్తాయి ఇంగ.
కానీ ప్లాట్స్ అందరూ ప్లాట్లు వేయండి అన్నా ప్లాట్లు వేయండి అన్నా అంటున్నారు.
ఆ!
నేనైతే ప్లాట్లు వేయను. ఎందుకు ప్లాట్లు వేయనంటే, ఇంకా నువ్వు ప్లాట్లు వేసేదానికి వేరే భూములు చూస్తా, వేరే వెరైటీ తీసుకుంటా.
హ్మ్. అవునవును.
కానీ ఈడ మాత్రం ఏమున్నా నాకు ఫామ్ హౌస్ ఇష్టం,
హ్మ్.
ఫామ్ హౌస్లో ఉండాలని, ఇంకా ఫ్యూచర్లో ఇక్కడే ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉండాలా అని నా ఆలోచన.
మన ఇల్లు?
మన ఇల్లు ఉంటుంది, మన ఇల్లు ఉంటుంది. ఇది ఫామ్ హౌస్.
ఓకే, అంతేలే, వీకెండ్స్ అట్లా మంచిగా విజిటింగ్, మంచిగా విజిటింగ్కి.
మన ఇల్లు ఏముంది, మన ఇల్లు మీకే, మీరు తీసుకోండి. ఆ ఇల్లు మీరు తీసుకోండి, ఈడ మేము కట్టుకొని ఈడ ఉంటాం, తోట వేసుకొని బాగా హ్యాపీ.
అమ్మ ముగ్గు పిండి తెచ్చింది గైస్.
ముగ్గు వేయడానికి.
ముగ్గు వేయడానికా?
ముగ్గు కాదు, జస్ట్
అంటే లైన్
లైన్స్.
కొలతలు ప్లాను ఎట్లెట్లా ఫామ్ హౌస్కు ఏ విధంగా అని జస్ట్ చూడ్డానికి.
ఓకే ఓకే.
ఈ మామూలుగా చీకట్లు వస్తుందా?
లైటింగ్ లేదు కదా.